Welcome to Mega nine box office. నేను కావ్య. నటసింహం బాలకృష్ణ, ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను ఈ క్రేజీ కాంబోలో రూపొందుతున్న మూవీ Akhanda టూ. వీరిద్దరి కాంబోలో సింహ, లెజెండ్, Akhanda చిత్రాలు రావడం, ఆ సినిమాలు బ్లాక్ బస్టర్స్ అవ్వడంతో తాజా చిత్రంపై భారీగా క్రేజ్ ఏర్పడింది. అయితే Akhanda టూ సినిమాకి దసరాకి రిలీజ్ చేస్తామని ఎప్పుడో ప్రకటించారు. అయితే ఇటీవల ఈ మూవీ దసరాకు కాదు సంక్రాంతికి రానుందని ప్రచారం ఊపందుకుంది. ప్రచారంలో ఉన్న ఈ వార్తలపై మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారు? Akhanda టూ వచ్చేది ఎప్పుడు? Akhanda టూ సంక్రాంతికి వస్తుందని ప్రచారం జరగడంతో సంక్రాంతికి రెండు వేల ఇరవై మూడు సీన్ రిపీట్ కానుందని, చిరుతో మరోసారి బాలయ్య పోటీ పడనున్నారని వార్తలు వచ్చాయి. అయితే ప్రచారంలో ఉన్నట్టుగా Akhanda టూ సంక్రాంతికి రావడం లేదట. ముందుగా ప్రకటించినట్టుగా దసరాకి సెప్టెంబర్ ఇరవై ఐదునే విడుదల చేయనున్నామని మేకర్స్ మరోసారి కన్ఫర్మ్ చేశారు. దీన్ని బట్టి Akhanda టూ అనుకున్న టైంకే వస్తుంది. ప్రస్తుతం బోయపాటి ఈ సినిమా వర్క్ లో ఫుల్ బిజీగా ఉన్నాడు. జూన్ పదిన బాలయ్య పుట్టినరోజు. ఈ రోజున Akhanda టూ నుంచి గ్లిమ్స్ అయితే రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తుంది. పైగా సెన్సేషనల్ కాంబో బాలయ్య బోయపాటి కలిసి చేస్తున్న మూవీ కావడంతో ఈ సినిమా కూడా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందనే టాక్ ఉంది. అయితే బోయపాటి ఇప్పటి వరకు తెలుగుకే పరిమితమయ్యే సినిమాలు తీశారు. ఈసారి అలా కాదు, పాన్ ఇండియా మూవీ అంటూ Akhanda టూను భారీగా ప్లాన్ చేశారు. పైగా నార్త్ లో డెవోషనల్ టచ్ తో వస్తున్న సినిమాలను బాగా ఆదరిస్తున్నారు. అందుచేత ఎలా చూసినా Akhanda టూ బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేస్తుంది అంటున్నారు సినీ జనాలు.